ఈ ఘోరం వింటే గుండె చెదిరిపోతుంది. ఒక యంత్రం పెట్టిన చిచ్చు రెండు నిండు ప్రాణాలు తీసింది.
First, employee Yahoo
తప్పుడు సలహా ఇచ్చి ఒక మర్డర్, ఒక సూసైడ్కు కారణమైంది.
killed his
అమెరికాలో ఇటీవల జరిగిన ఈ భయంకర ఘటన టెక్నాలజీపై ఎంత నమ్మకం పెట్టుకోవాలో ప్రపంచాన్ని ఆలోచించేలా చేసింది.
He exposed his paranoid
అమెరికాలోని Connecticut రాష్ట్రానికి చెందిన యాభై ఆరేళ్ల స్టెయిన్ ఎరిక్ Solberg గతంలో ఈయన యాహూ కంపెనీ మేనేజర్గా పనిచేశాడు.
the New York Post. Stein Eric
ఎనభై ఆరేళ్ల తల్లితో కలిసి విలాసవంతమైన ఇంట్లో ఉంటున్నాడు. కానీ strain కొన్నేళ్లుగా మానసిక సమస్యలతో బాధపడుతున్నాడు.
and believed A I chatbot
అతనికి ఓదార్పు ఇచ్చింది మనుషులు కాదు, ఒక Artificial intelligence chatbot.
version of ChatGPT.
దీనికి ప్రేమగా బాబీ అని కూడా పేరు పెట్టుకున్నాడు.
Solberg talked about
strain తన జీవిత సమస్యలన్నీ ప్రతిరోజు బాబీతో పంచుకునేవాడు.
the A I, which further reinforced his paranoid belief that eighty-three-year-old Suzanne Ebertson at the is conspiring against him.
కానీ ఒకరోజు ఆ చాట్బాట్ అతడిని తప్పుదోవ పట్టించింది. ఎవరో నిన్ను చంపాలని చూస్తున్నారు, నీ మందులో విషం కలపొచ్చేమో, నీ తల్లిపైనే జాగ్రత్తగా ఉండు అంటూ అతని భ్రమలను మరింత బలపరిచింది.
Police found the bodies of Swift
ఈ మాటలతో తల్లిపై ఉన్న నమ్మకం పూర్తిగా చెరిగిపోయింది.
their home.
Scene cut చేస్తే August ఐదున పోలీసులు ఇంట్లోకి వెళ్ళినప్పుడు దారుణ నిజం బయటపడింది.
Medical reports that blunt head injury and Solberg said the boys
తల్లి, కుమారుడు ఇద్దరూ చనిపోయి ఉన్నారు. తల్లి తల, మెడపై భయంకరమైన గాయాలున్నాయి. స్టెయిన్ తనను తానే పదునైన ఆయుధాలతో కోసుకున్నాడని వైద్యులు నిర్ధారించారు.
to his neck and chest. Directly on
చివరి క్షణాల్లో కూడా స్టెయిన్ తన చాట్బాట్ బాబీతో మాట్లాడినట్టు నిర్ధారణ అయింది.
YouTube, Instagram
ఇది ఒక్క సంఘటనే కాదు, ఇటీవల ఒక టీనేజర్కు ముక్కు మూసుకొని ఎలా చనిపోవాలో ఏఐ చాట్బాట్ సూచించిన ఘటన బయటపడింది.
used to on Instagram
so friends, technology మన జీవితాన్ని సులభతరం చేయగలదు, కానీ అది మనసును ప్రభావితం చేసే స్థాయికి చేరితే చాలా ప్రమాదకరం.
that the spiraled.
ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.
Only affirmed thoughts
video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ స్టోరీస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
such as his